పార్వతీదేవి పరమశివుడు అడవి గుండా వెళ్తూ ఉంటారండి. వెళ్తూ ఉండంగా పార్వతీదేవికి దాహం వేయడంతో పక్కనే ఉన్న సరస్సులోంచి 7 దోసిళ్ళ నీళ్లు తీసుకొని తాగుతుందండి. వెంటనే తన గర్భం నుండి 7 శిశువులు జన్మిస్తారు. అయితే ఆ 7 శిశువులని స్వామి మనం మన వెంట ఈ 7 శిశువుల్ని మన వెంట తీసుకొని వెళ్దాము స్వామి అని అనడంతో పరమశివుడు వద్దు దేవి, వీళ్ళని ఇక్కడే స్వతంత్రంగా బ్రతకనిద్దాం అని అనడంతో మరి వీళ్ళని చూసుకోవడానికి ఎవరుంటారు స్వామి అని పార్వతీదేవి అడగడంతో వీళ్ళకి సంరక్షకునిగా ఒక వ్యక్తిని నేను సృష్టిస్తాను అని ఒక వ్యక్తిని అయితే సృష్టిస్తాడండి పరమశివుడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, pothuraju. ఇప్పటికే మీకు అర్థమైపోయింది అనుకుంటానండి ఈ 7 శిశువులు ఎవరు అనేది. ఎల్లమ్మ, pochamma, మైసమ్మ, పెద్దమ్మ, బంగారమ్మ ఇలా గ్రామ దేవతలండి. వాళ్ళ జన్మ రహస్యం ఇదేనండి.